హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు నేరేడు పళ్ళు తింటున్నాను చూడండి ఫ్రెండ్స్. నేరేడు పళ్ళు అయితే నేను తెచ్చుకున్న మార్కెట్లో. ఇవైతే పావు కిలో 250 రూపీస్ అంట. చాలా రేట్లు ఉన్నాయి, కానీ హెల్త్కి మంచిది కాదని తెచ్చుకున్నాను. ఇవి తింటే ఎలా ఉన్నాయంటే కొంచెం పుల్లగా, తీయగా, వగరుగా ఉన్నాయి. అయినా మన ఒంటికి మంచిది కాబట్టి తినాలి ఎలా ఉన్నా. వీటి గురించి అయితే కొన్ని ఉపయోగాలు చెప్తాను. అవి ఏంటివంటే, ఇవి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది. ఆ పళ్ళు తిన్నాక కూడా విత్తనాలు ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయకుండా, అంటే పడేయకుండా ఆరపెట్టుకొని, అవి ఆరాక దాన్ని పిక్కలు ఉంటాయి కదా విత్తనాలు, అవి పొడి చేసుకొని వేడి వాటర్లో వేసుకొని తింటే, అదే తాగితే చాలా మంచిది. ఇంకా మూత్ర సమస్యలతో బాధపడిన వాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ నేరేడు పండ్లు తింటే దంతాలు కూడా గట్టి పడతాయి, కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి. ఈ పళ్ళు ఏంటంటే చాలామందికి నచ్చవు, ఒగరుగా ఉంటాయి కదా. వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటాయి. అలా కూడా నచ్చకపోతే జ్యూస్ చేసుకోవచ్చు. ఏముంది, పళ్ళు కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని, పంచదార అయినా తేనె అయినా వేసుకొని అది జ్యూస్ చేసుకుని కూడా తాగితే చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది ఇది.
నువ్వే పెట్టుకో, నాకు
నేరేడు పళ్ళు పిల్లలు అయితే ఎక్కువ తినరు కాబట్టి ఇలా జ్యూస్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మంచిగా తాగేస్తారు కూడా.
సరే.
పండ్లు అయితే తినరు, వగరుగా, తీయగా, పుల్లగా ఉంటాయి కాబట్టి వాళ్ళు తినరు. ఇంతే నాకైతే నేరేడు పళ్ళ గురించి అయితే తెలుసు, ఇంతకన్నా ఇంకేం తెలియదు. Bye friend.